ఇక ఏపీసీసీ చీఫ్ గా నిన్నే బాధ్యతలు చేపట్టిన వైఎస్ షర్మిల అప్పుడే రాష్ట్ర వ్యాప్త పర్యటనకు రెడీ అయ్యారు. ఇలా బాధ్యతలు స్వీకరించారో లేదో అలా పార్టీ పటిష్టతకు శ్రీకారం చుట్టారు. జనంలోకి వెళ్లేందుకు కార్యాచరణ సిద్ధం చేస్తున్నారు. రేపటి నుంచి కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలతో జిల్లాల వారీగా సమీక్షలు నిర్వహించనున్నారు వైఎస్ షర్మిల. వైఎస్ షర్మిల జిల్లాల పర్యటన రేపు శ్రీకాకుళం నుంచి ప్రారంభమై ఈ నెల 31న కడప జిల్లాలో ముగుస్తుంది. ఈ పర్యటనలో వివిధ జిల్లాల్లో పార్టీ నేతలు, కార్యకర్తలతో సమీక్షలు నిర్వహించనున్నారు షర్మిల. ఈ సమావేశాల ద్వారా జిల్లాల్లో పార్టీ పరిస్థితి ఎలా ఉందనేది అంచనా వేయనున్నారు. రేపు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో, ఎల్లుండి పార్వతీపురం మన్యం జిల్లాతో పాటు విజయనగరం జిల్లా సమీక్షలో పాల్గొంటారు షర్మిల. మరోవైపు ఏపీలో పోరుబాటకి కూడా రెడీ అయ్యారు వైఎస్ షర్మిల. ఇవాళ రాత్రి 7 గంటలకు విశాఖలో నిరసన కార్యక్రమంలో పాల్గొనున్నారు. అసోంలో భారత్ జోడో న్యాయ్ యాత్రపై దాడులకు నిరసనగా ఏపీ వ్యాప్తంగా ఆందోళనకు పిలుపునిచ్చారు షర్మిల. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ అందిస్తారు లైవ్ ద్వారా. ఈశ్వర్, షర్మిల పాదయాత్రకి సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
చాలా ఆకస్మికంగా షర్మిల పాదయాత్ర ఖరారైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆమె కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించడమే తరుణం అన్నట్టుగా ఆ తర్వాత వెంటనే తక్షణమే రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ పరిస్థితి ఎలా ఉందో అంచనా వేసేందుకు ఈ జిల్లాల వ్యాప్తంగా పర్యటన చేపట్టడానికి శ్రీకారం చుట్టింది. దానిలో భాగంగా ఈరోజు విశాఖ రాబోతుంది. రేపటి నుంచి ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు ఈ యాత్ర ఉండబోతుందంటూ పెద్ద ఎత్తున ప్రచారాన్ని ప్రారంభించే ప్రయత్నం చేశారు. అందులో భాగంగా ఈరోజు సాయంత్రం ఆమె ఇక్కడికి చేరుకుంటున్నారు. ఈ సాయంత్రం ఇక్కడికి చేరుకునే సమయంలోనే అస్సాంలో భారత్ న్యాయవాదులపైన, భారత్ జోడో యాత్రపైన దాడులు జరుగుతున్నాయి. దానికి భారతీయ జనతా పార్టీ కారణం అంటూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. దానికి సంబంధించి ఒక మౌన యాత్ర, మౌన నిరసన కార్యక్రమాన్ని చేపట్టడానికి శ్రీకారం చుట్టింది. దానికి మాణిక్యం ఠాగూర్ కూడా రాబోతున్నారు. మరి కాసేపట్లో మాణిక్యం ఠాగూర్ ఇక్కడికి చేరుకోబోతున్నారు. 6:30 గంటలకి ఆ షర్మిల విశాఖ చేరుకోబోతుంది. అయితే ఆమె ఆ నిరసన కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీకి అనుమతికి సంబంధించిన వివాదం అయితే ఇంకా కొనసాగుతోంది. ఆ అనుమతులకి పోలీసులు చాలా లిమిటెడ్గా చేసుకునేందుకు అనుమతి ఇచ్చారు. కానీ పెద్ద సంఖ్యలో అక్కడికి కార్యకర్తలను కావచ్చు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, ఎన్ఎస్యుఐ, యూత్ కాంగ్రెస్ సంబంధించిన శ్రేణులు అక్కడ తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో పోలీసు అధికారులు అయితే గట్టిగా నిన్న విజయవాడలో చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో మళ్ళీ అట్లాంటి ఘటనలు పునరావృతం కాకుండా పెద్ద ఎత్తున ఇక్కడ మొదటి నుంచి ఎయిర్పోర్ట్లో దిగినప్పటి నుంచి ఆమెని ఫాలో అయ్యే విధంగా పోలీసు బృందాలు పెద్ద ఎత్తున పోలీసు ఎయిర్పోర్ట్కి చేరుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీకి ఆమె అధ్యక్షురాలుగా బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఈ యాత్ర తీసుకున్న తీరుపైన కావచ్చు, లేకపోతే జరుగుతున్న పరిణామాల మీద పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీతో పాటు మిగతా అధికార పార్టీ కూడా దృష్టి సారించింది. దానికి సంబంధించి ఆమె యాత్రకు సంబంధించి రేపు శ్రీకాకుళంతో పాటు విజయనగరం జిల్లాలో ఆమె యాత్ర జరగబోతుంది. మన్యం జిల్లాలో ఎల్లుండి ఉమ్మడి విశాఖ జిల్లాలో ఆమె యాత్ర జరగబోతుంది. యాత్రలో భాగంగా ఆమె కొన్ని కీలకమైన కాంగ్రెస్ పార్టీకి కొంత పట్టున్న ప్రాంతాల్లో పర్యటించబోతుంది. ఆ తర్వాత ఇక్కడి నుంచి ఈ నెల 31 వరకు ఆమె యాత్ర రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో జరగబోతుంది. రాష్ట్రం మొత్తం మీద యాత్ర పూర్తి చేసుకుని ఇచ్చాపురం నుంచి ఇడుపులపాయ వరకు చేరుకున్న తర్వాత తదుపరి కార్యక్రమాన్ని ప్రకటించే అవకాశం ఉంది అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ఈ విశాఖలో అయితే కాంగ్రెస్ పార్టీ చాలా బలహీనంగా ఉంది. అందుకోసం ఇక్కడ కార్యక్రమాన్ని నిర్వహించేందుకు పెద్ద ఎత్తునే జన సమీకరణ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. ఆమె వచ్చిన తర్వాత ఆమె ఆ నిరసన కార్యక్రమం ఎలా చేపట్టబోతుంది, ఆ తర్వాత కార్యక్రమం ఎలా ముందుకు సాగబోతుందన్న ఆసక్తి అయితే అందరిలో నెలకొన్న పరిస్థితి కనిపిస్తుంది. Over to studio.
Yes Eshwar.